పెద్దలు కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ కావలి పట్టణంలో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్రం మెరుగుగా జాతీయ స్థాయిలో కోట్లు ఖర్చు పెట్టి ఏ విధమైన సిగ్గు శరం లేకుండా పేద ప్రజల యొక్క డబ్బులు దోచేయడం ఆ రోజైతే, ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం ఏర్పాటయ్యి ఒక నెల ఉన్నా కూడా అందరూ ముక్కున వేలేసే విధంగా మొన్న 1వ తారీఖున 4,000 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధులైతేనేం, వితంతువులైతేనేం, వికలాంగులకు సుమారు 28 రకాల పెన్షన్లు ఇచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కింది.
జిల్లా ఇన్ఛార్జ్ గారు రండి, మా స్టేడియం అభివృద్ధి చేయండి.
మాకు చిత్తూరు పుంగనూరు కుప్పం ఉన్నాయి కాబట్టి ఎటువంటి పరిస్థితి అక్కడే వేస్తారు, ఇక్కడ వేయరు. తప్పకుండా మా సహకారాలు ఉంటాయి. మా thank you మా. తప్పకుండా thank you.
యువతి యువకులకు ఒక పండగ. గౌరవనీయులు ట్రాన్స్పోర్ట్ మరియు క్రీడాకార శాఖ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు ఈరోజు కావలి పట్టణం రావటం సందర్భంగా ప్రకృతి పులకించటం, యువకుల ఆనందోత్సవాల మధ్య త్వరలోనే స్టేడియంలో వివిధ కార్యక్రమాలు జరుగుతాయని ఆయన చెప్పటం, డిపిఆర్ తయారు చేయమంటాం. తప్పకుండా కావలికి మంచి రోజులు రాబోతున్నాయి. ఒక మంచి వ్యక్తి పరిపాలిస్తే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. సత్సంగం చాలా గొప్పది. వాతావరణం చల్లబడి పూల వర్షం కురిసిందో నేడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర నలుమూలల పూల వర్షం లాంటి రావటం, ప్రకృతి ఆనందోత్సవాల మధ్య నిన్నటి ఒకటో రోజు 1వ తేదీన ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి అందరూ కూడా పెన్షన్లు పంచడం కూడా జరిగింది.
నేడు ఈరోజు అనుకోని పరిస్థితుల్లో ఈరోజు కావలిలో రాంప్రసాద్ రెడ్డి గారు రావటం, రాగానే మొట్టమొదట స్టేడియం సందర్శించాలని ఆయన ముందుకు రావటం, అందరూ పరిశీలించిన తర్వాత డిపిఆర్ తయారు చేయమటం నాకు ఎమ్మెల్యేగా నాకు ఒక అదృష్టం. కావలి యువత యువకులకి రాబోయే కాలంలో స్పోర్ట్స్ మ్యాన్స్ అందరికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. తప్పకుండా అందరి ఆలోచనల మేరకు కావలిలో ఉన్న స్పోర్ట్స్ వాళ్ళు అందరినీ కూడా పిలిపించి ఇక్కడ ఏ ఏ టైప్ ట్రాక్లు, ఏ ఏ టైపు సిస్టమ్స్ ఏర్పాటు చేస్తే అందరూ ఆడుకునేదానికి, నడిచేదానికి బాగుంటుంది, అవన్నీ కూడా తొందరలోనే ఏర్పాటు చేసేదానికి డిపిఆర్లు ఏర్పాటు చేసి తప్పకుండా టెండర్లు పిలిచి ఆ వర్కులు కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్నటి రోజున యువత యువకులు అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీని ఫ్రంట్ని ఆదరించారు. వారి మనోభావాలకు అనుగుణంగానే కావలిలో స్టేడియం కూడా రూపొందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.